Nandamuri Balakrishna 100వ చిత్రంగా సాయిబాబు జాగర్లమూడి ప్రొడక్షన్లో జాగర్లమూడి క్రిష్ దర్శకత్వం వహించిన శాతవాహన మహాయోధుడు తెలుగు మహారాజు gautamiputra satakarni జీవితం ఆధారంగా తెరకెక్కిన చిత్రం ఈ జనవరి 12న రిలీజ్ అయింది. బాలయ్య 100వ సినిమా అని ఎంత గొప్పగా అనుకుంటామో అంతకన్నా గొప్ప చిత్రం 100వ చిత్రం అవడం విశేషం. ఈ సినిమాకి ఇప్పటికే విపరీతమైన క్రేజ్ నెలకొంది. ఆ క్రేజ్ కి తగ్గట్టే ఈ సినిమా నందమూరి ఫ్యాన్స్ ని మీసం మెలేసేలా చేస్తోంది. ఈ చిత్రం తెలుగు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన gautamiputra satakarni జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించబడింది. శాతకర్ణి జీవిత చరిత్రను అద్భుతంగా తెరకెక్కించాడు డైరెక్టర్ క్రిష్. అసలు స్టోరీలోకి వెళ్తే క్రీస్తు శకం 1-2 శతాబ్దం కాలం నాడు జరిగిన కథ ఇది. భారతదేశం ఒకే రాజ్యంగా ఒక త్రాటిపై కాకుండా చిన్న చిన్న రాజ్యాలుగా పాలింపబడి స్వదేశ రాజులు పరదేశ రాజులు తమ రాజ్యాలను విస్తరింపచేసుకునే దిశగా అధికారం కోసం కొట్టుకుంటున్న కాలం అది. అలాంటి టైంలో శాతకర్ణి తండ్రి శివస్వతి పరిపాలించే రాజ్యంపై పరాయి రాజులు దండయాత్ర చేస్తున్నారని తెలుసుకుని యుద్ధానికి సన్నద్ధమవుతాడు. అప్పుడు శాతకర్ణి చిన్నవాడు. తల్లి గౌతమి బాలాశ్రీ యుద్ధ తిలకం దిద్ది పంపుతుంది భర్తని. కానీ ఆయన యుద్ధం నుండి ఎన్నటికీ తిరిగిరాడు. క్రమంగా పెద్దవాడవుతున్న కొడుకు ఓ రోజు దిగులుగా ఉంటే తండ్రిపై బెంగ పెట్టుకున్నావా, తిరిగి వస్తాడని చూస్తున్నావా అని తల్లి అడగడంతో ప్రజలు ఎందుకు కొట్టుకుంటున్నారని ప్రశ్నిస్తాడు శాతకర్ణి. ప్రజలు కాదు పాలకులు కొట్టుకుంటున్నారని, ఇదంతా అధికారం కోసమేనని చెప్పడంతో శాతకర్ణి ఇన్ని రాజ్యాలు కాకుండా ఒకే రాజ్యం అయితే ఇన్ని యుద్ధాలు జరగవు కదమ్మా అని చెప్తాడు. గణరాజ్యాలని ఒక్కటిగా చేసే వీరుడు పుట్టాలి కదా నాయనా అని తల్లి జవాబివ్వడంతో నేను పుట్టాను కదమ్మా అని గర్జిస్తాడు శాతకర్ణి. అక్కడి నుండే శాతకర్ణి ప్రస్థానం మొదలవుతుంది. చక్రవర్తి అయిన రోజు నుండి చిన్న రాజ్యాలుగా చీలికలుగా ఉన్న అన్ని రాజ్యాలని జయించి అఖండ భారతావనిని తీర్చిదిద్దే యత్నం మొదలెడతాడు. దీనికి ఆయనకి తల్లి సహకారం కూడా ఉంటుంది. ఆ తర్వాత పెళ్లి జరగడం, దాంపత్య జీవితంలో వ్యస్తమై ఉన్న సమయంలో పరరాజ్య పాలకుడైన శకురాజు నహాపన శాతకర్ణిని చంపడానికి పన్నాగం పన్నుతాడు. అయితే వీటిని శాతకర్ణి ఎలా ఎదుర్కొంటాడు, వారిని జయించాడా, శాతకర్ణి శకం ఎలా మొదలైంది అనేదే స్టోరీ. శాతకర్ణి సినిమా గురించి మాట్లాడాలంటే ముందు balakrishna నటన గురించే మాట్లాడాలి. ఒక్కో డైలాగ్కి సినిమా చూసే ప్రతి ఒక్కరిలో పౌరుషం ఉరకలెత్తుతుంది. శ్రియా కూడా తన వశిష్ఠదేవి పాత్రకు న్యాయం చేయడంతో పాటు తన కెరీర్ని రీస్టార్ట్ చేసిందనే చెప్పొచ్చు. శాతకర్ణి తల్లిగా హేమమాలిని నటన బాగున్నా కొన్ని చోట్ల తెలుగుదనం మిస్ అయిందనిపిస్తుంది. నహాపనాగా కబీర్ బేడి కరెక్ట్గా సరిపోయాడు. ఇక చిత్ర దర్శకుడు క్రిష్ గురించి చెప్పాలంటే ముందు శాతకర్ణిని తెలుగు ప్రజలకు గుర్తు చేసినందుకు ధన్యవాదాలు చెప్పాలి. తక్కువ మందికే ఈయన గురించి తెలుసు. ఇక క్రిష్ కథని ఎలివేట్ చేసిన సన్నివేశాలు, రక్తి కట్టించిన సీన్లు, యుద్ధ సన్నివేశాలు ఒళ్ళు గగ్గురు పొడిచేలా వచ్చాయి. సాయి మాధవ్ బుర్రా రాసిన డైలాగులు సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్. నిజంగా మీసం మెలేసే లెవెల్లో ఉంది సినిమా.
చిరంతన్ భట్ కంపోజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ హైలైటెడ్ గా నిలిచింది. క్యాచీగా ఉండే పాటలు లేకపోయినా మ్యూజిక్ సూపర్బ్ అనే చెప్పాలి. ఇక స్పెషల్ గా చెప్పుకోవాల్సిన వారు మరో ఇద్దరున్నారు. నీతా లుల్లా డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్, జ్యువెలరీ తెలుగు శకాన్ని గుర్తు చేస్తుంది. అట్ the same time అప్పట్లోనే ఇంత ట్రెండీగా ఉండేవా జ్యువెలరీ అన్నట్టు ఉన్నాయి. బాలీవుడ్ లో హిట్ అయిన దేవదాస్, జోధా అక్బర్, ఫ్యాషన్ లాంటి చిత్రాలకి కాస్ట్యూమ్ డిజైనర్ గా నీతా లుల్లా పనిచేసింది. మరో ఇంపార్టెంట్ వ్యక్తి జ్ఞానశేఖర్ విఎస్. జ్ఞానశేఖర్ సినిమాటోగ్రఫీ ప్రతి సన్నివేశంలోనూ అద్భుతంగా వచ్చింది. స్పెషల్ గా యుద్ధ సన్నివేశాలు అదిరిపోయాయి. విఎఫ్ఎక్స్ విషయంలో కొన్ని సీన్స్ న్యాచురల్ గా అనిపించలేదు, కానీ బాలయ్య చూపించిన వీరత్వం ముందు అవన్నీ నెగ్లిజిబుల్.